మన కాన్సెప్ట్ వచ్చేసి నూట ఎనిమిది అనే నెంబర్ పైన చరిత్ర పరంగా ఏమైనా బిట్లు ఉన్నాయా, పాలిటీ పరంగా ఏమైనా ఉన్నాయా, జీకే పరంగా ఏమైనా ఉన్నాయా మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ నూట ఎనిమిది అనే నెంబర్ పైన చూసుకుంటే చరిత్ర పరంగా మరి ఉపనిషత్తులు ఎన్నిసార్లు అంటే నూట ఎనిమిది. ఉపనిషత్తు అంటే గురువు పాదాల వద్ద ఆసీను కావడం. మరి ఉపనిషత్తులు నూట ఎనిమిది. మరి ఈ నూట ఎనిమిది ఉపనిషత్తుల్లో మరి మండకో ఉపనిషత్తు నుంచి సత్యమేవ జయతే అనే పదాన్ని తీసుకోవడం జరిగింది. మరి వసుదైక కుటుంబం అనే పదాన్ని మహో ఉపనిషత్తు నుంచి తీసుకోవడం జరిగింది. ఈ ఉపనిషత్తులు మరి ఈ ఆంగ్లంలో అనువదించింది ఎవరు సార్ అంటే చార్లెస్ కోల్బ్రూక్. మరి ఉపనిషత్తులు నూట ఎనిమిది అయిపోయిన తర్వాత మరి ఇదే నూట ఎనిమిది నెంబర్ పైన ఇటీవల కరెంట్ అఫైర్స్లో ఏంటి సార్ అంటే ఆదిశంకరాచార్యుని విగ్రహం మధ్యప్రదేశ్లో నిర్మించడం జరిగింది. అది ఎన్ని అడుగులు సార్ అంటే నూట ఎనిమిది అడుగులు. మరి ఆదిశంకరాచార్యుని క్రిప్టో బుద్ధని, ఆది గురు అని, ప్రచ్ఛన్న బుద్ధ అని చెప్తారు. ఆయన చెప్పిన సిద్ధాంతం వచ్చేసి అద్వైత సిద్ధాంతాన్ని చెప్పడం జరుగుతుంది. మరి ఈయన ఎక్కడ జన్మించాడు సార్? కేరళలోని కాలడి అనే ప్రదేశం వద్ద జన్మించాడు. ఈయన గురువు గోవింద పాల. మరి ఇదే నూట ఎనిమిది అనేసరికి ఇంకేమైనా ఉందా సార్ అంటే పాలిటీ పరంగా ఉభయ సభల సంయుక్త సమావేశం గురించి తెలియజేసే ఆర్టికల్ నూట ఎనిమిది. ఉభయ సభల సంయుక్త సమావేశమైన ఈ కాన్సెప్ట్ని ఎక్కడి నుంచి తెచ్చుకున్నాం సార్ అంటే ఆస్ట్రేలియా. ఎందుకు జరుగుతుంది సార్? ఒక సాధారణ బిల్లు విషయంలో ఇరు సభల మధ్య వివాదం ఏర్పడితే రాష్ట్రపతి జోక్యం చేసుకొని మరి ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని ఏర్పాటు చేస్తాడు. ఇప్పటి వరకు మూడు సార్లు జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఒకటి, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, రెండు వేల రెండు.